రాజమహేంద్రవరం సిటీ స్థానిక పుష్కరాల రేవు వద్ద అఖండ గోదావరి ప్రాజెక్టు కోసం జరిగిన శంకుస్థాపన కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా జరిగిన ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, జనసేన పార్టీ రాజమండ్రి సిటీ అధ్యక్షులు వై శ్రీను పాల్గొన్నారు.